హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ chicken pakodi ఈజీగా, సింపుల్గా, ఇంట్లోనే ఎంతో టేస్టీగా బయట దొరికేలాగా మనకి ఇష్టమైనట్లు చేసుకునే విధానం చూపిస్తాను. మొదటగా ఒక బౌల్ తీసుకొని చికెన్ని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి 1.5 టీ స్పూను కారపొడి, 1.5 టీ స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఎగ్ పగలకొట్టి వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్, 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని అన్ని ముక్కలకి అంత కారము, ఉప్పు, గరం మసాలా మొత్తం అన్నీ పట్టేలాగా నిదానంగా కలుపుకోండి. నేను అయితే హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. సో నేను దాని ప్రకారంగా కొలతలు చెప్పాను. సో మీరు కూడా ఎక్కువ తక్కువ అనేది దాని ప్రకారం మీరు అడ్జస్ట్ చేసుకోండి. బయట ప్యాకెట్ మసాలా అవసరం లేకుండా నేను చెప్పిన విధంగా చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు బయట తీసుకొచ్చి బయట ఫుడ్ పెట్టి ఆయిల్ వాళ్ళు ఫ్రై చేసిందే చేసి మరీ మరీ పెడతారు కదా, అలా కాకుండా ఇంట్లోనే మీరు కూడా తయారు చేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిపేశాక ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత గుంతపాటి అది లోతుగా ఉన్నటువంటి ఒక పెద్ద సైజు ప్యాన్ పెట్టుకోండి. ఎందుకంటే ముక్కలు వేయడం వల్ల ఆయిల్ మనకి కొద్దిగా పొంగినట్లు అవుతుంది. సో పెద్దది పెట్టడం వల్ల ఆయిల్ బయటికి పొంగకుండా ఉంటుంది. ముక్క మునిగేంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో మీరు ఆయిల్ దానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఒక్కొక్క ముక్కని వేసుకుంటూ ఒక 5 నిమిషాలు మాత్రము వాటిని టచ్ చేయకుండా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మనము అటు ఇటు కదిలించుకుంటూ మొత్తం అన్ని ముక్కలు ఈవెన్గా కాలేలాగా పైకి కిందికి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా రెడ్గా వచ్చేలాగా చూసుకోండి. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్ కూడా వేయలేదు కదా. ఈ విధంగా మిగిలిన ముక్కలు కూడా వేసుకొనేసి అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకుందాం. మీకు ఎక్స్ట్రా స్పైస్ కావాలనుకున్న వారు పచ్చిమిర్చిని వేడి వేడి ఆయిల్లో వేసి వేయించుకోండి. వేయించేటప్పుడు చాలా జాగ్రత్త, ఇవి పచ్చిమిర్చి పగిలి మన మీద పడే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న పకోడాని కరివేపాకు వేసి గార్నిష్ చేసుకొనేసి పచ్చిమిర్చి ఆనియన్ ముక్కలతో సర్వ్ చేసుకొని ఇంటిల్లిపాదు Tasty tasty chicken పకోడీని ఎంజాయ్ చేయండి.